తెలుగుదేశం పార్టీ నాయకులు గత ప్రభుత్వం తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారని భారీ స్థాయిలో నిరసన ర్యాలీ నిర్వహించారు. పలమనేరు ఎమ్మెల్యే అమరనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ రహదారి వద్ద ఉన్న టవర్ క్లాక్ నుండి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. నినాదంతో టీడీపీ నేతలు, కార్యకర్తలు వీధుల్లోకి వచ్చి కల్తీ నెయ్యి వ్యవహారానికి వ్యతిరేకంగా ర్యాలీ చేపట్టారు. ఆలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమరనాథ్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పెద్దలు కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడ్డారని, జంతువుల కొవ్వుతో తయారు చేసిన సింథటిక్ నెయ్యితో దాదాపు 20 కోట్ల లడ్డూ ప్రసాదాలు తయారు చేశారని, దీనివల్ల కోట్లాది భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారన్నది నిజమని సిట్ ఆధారాలతో బయటపెట్టిందని, కల్తీ జరగలేదని వైసీపీ నేతలు చెప్పడం హాస్యాస్పదమని, కోట్లాది రూపాయల అవినీతి జరిగిందా లేదా అన్నది వైసీపీ నాయకులు ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. దేవుడి దృష్టిలో అందరూ సమానమేనని, దేవుని ప్రసాదాల్లో కల్తీ చేస్తే దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదని, గత వైసీపీ పాలనలో హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అరాచకాలు జరిగాయని, టీటీడీ చైర్మన్గా పనిచేసిన వ్యక్తులు అవినీతికి పాల్పడ్డారని, శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించి భక్తులు అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి ప్రసాదాన్ని పంపిణీ చేసి వారి మనోభావాలను బాధపెట్టారని, ఈ వ్యవహారంలో పెద్ద నాయకుల ప్రమేయం ఉందని, కోట్లాది రూపాయల అవినీతి జరిగిందని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూను భక్తులు ఎంతో పవిత్రంగా భావించి స్వీకరిస్తారని, అలాంటి ప్రసాదంలో కల్తీ జరగడం ఘోరమైన నేరమని, ఇకనైనా వైసీపీ నాయకులు తప్పు ఒప్పుకోవాలని తెలిపారు.
నమో వెంకటేశాయ. ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది నమ్మేటువంటి దైవం, అతి ఎక్కువ మంది భక్తులుండేటువంటి ఒక భగవంతుని సన్నిధిలో గడిచిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి పాపాలు మనమందరం కూడా, ముఖ్యంగా ఏ గుడికి పోయినా ఆ గుడిలో ఇచ్చేటువంటి ప్రసాదాన్ని దైవంగా భావించి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తాం. అటువంటిది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఇచ్చేటువంటి లడ్డు ప్రసాదం ప్రపంచ దేశాల్లోనే ఏ యొక్క దేవాలయంలో కూడా ఆ యొక్క ప్రసాదానికి ఉన్నటువంటి విలువ ఎక్కడా లేదు. దేశంలో నలుమూలలకు పోయినా, ప్రపంచంలో ఏ ప్రాంతానికి పోయినా తిరుమల లడ్డు గాని మన చేతిలో తీసుకొని పోతే భగవంతుని చూసినట్టు ఆ దేవుని వద్ద రాలేకపోయినా ఆ ప్రసాదాన్ని తీసుకొని దైవంగా భావించి ఆ ప్రసాదాన్ని తీసుకునేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
అయితే అటువంటి మహాప్రసాదానికి మహా అపచారం జరిగినటువంటి సందర్భాన్ని ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో 2019లో ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంత మునుపు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అప్పటి టీటీడీ బోర్డు ఈ యొక్క తిరుమలకు సంబంధించినటువంటి నెయ్యి విషయం పైన బోర్డులో రెజల్యూషన్ తీసుకున్నారు. ఆ రెజల్యూషన్ పరంగా ఆనాడు ఒక ఏ సంస్థ కానీ, భారతదేశంలో ఏ యొక్క సంస్థ కానీ ఆ యొక్క నెయ్యిని సరఫరా చేసేటువంటి సంస్థలకు కొన్ని ఆంక్షలు విధించారు. అంటే 4 లక్షల లీటర్లు కెపాసిటీ ప్రొక్యూర్ చేసేటువంటి ఏ యొక్క పాలకు సంబంధించినటువంటి డైరీ కావచ్చు, 250 కోట్ల రూపాయలు టర్నోవర్ కలిగినటువంటి ఏ సంస్థ అయినా మరి దానికి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి నిబంధనలను 2019 జూన్ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి అప్పటి ప్రభుత్వం, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి టీటీడీ బోర్డు ఆ యొక్క నిబంధనలన్నీ కూడా సడలించి ఏ డైరీకి అంటే ఆ డైరీ పాలను సేకరించేటువంటి అవసరం లేదు, 150 కోట్ల టర్నోవర్ ఉన్నా కూడా ఆ యొక్క డైరీ నెయ్యిని సరఫరా చేయొచ్చు అనేటువంటి అన్ని నిబంధనలు సడలించారు. దీంట్లో ముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే ఒకటే చెప్తా, ఆవు లేకుండా పాలు లేకుండా నెయ్యి వస్తుందా అనేది మనం ఆలోచించాలి. అదేవిధంగా ఏ డైరీ కూడా పాలను ప్రొక్యూర్ చేయకుండా నెయ్యి ఎట్లా తయారు చేస్తుందో అనేటువంటి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా, మన కనీసమైనటువంటి అవగాహన లేకుండా పాలు సరఫరా లేకపోయినా పాలు సరఫరా చేయనటువంటి డైరీలు కూడా నెయ్యిని సరఫరా చేయొచ్చు, నెయ్యిని మనం టీటీడీకి అందించవచ్చు అనేటువంటి నిర్ణయాన్ని ఆ బోర్డు తీసుకున్నదంటే దాంట్లోనే మనకు ఆ యొక్క బోర్డు యొక్క ఉద్దేశం ఏ రకమైనటువంటి ఉద్దేశం ఉందనేది క్లియర్ కట్ గా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇదేదో గొప్ప కార్యక్రమమో, ఏదో పెద్ద దీనికి పైనటువంటి సిబిఐయో లేదంటే ఇంకా పెద్ద ఇంటర్పోలో ఎవరు దీనిపైన విచారించాల్సిన అవసరం లేదు. ఒక చిన్న లాజిక్, ఆవు లేకుండా పాలు రావు, పాలు లేకుండా నెయ్యి రాదు. అంటే పాలు సరఫరా చేసుకోకుండా ఉండే డైరీలో నెయ్యి ఎట్లా సరఫరా చేస్తారనేటువంటి విషయాన్ని కనీస అవగాహన లేకుండా ఈ రోజు ఆ పార్టీ నాయకులు కానీ ఆ పెద్దలు కానీ మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావడం లే. ఈరోజు ప్రభుత్వాలు మారచ్చు, నాయకులు మారచ్చు కానీ భగవంతుడు మారడు. భగవంతుడు అందరికీ భగవంతుడే. ఈరోజు వైసీపీ వాళ్లకు భగవంతుడే, తెలుగుదేశానికి భగవంతుడే, జనసేనకు, భారతీయ జనతా పార్టీకి, ఈ దేశంలో ఆ భగవంతుడు నమ్మేటువంటి భక్తులందరికీ కూడా భగవంతుడే. ఆ భగవంతుడికి జరిగినటువంటి అపచారాన్ని ఎందుకు జరిగిందని ఆలోచించకుండా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ కనీసం ఆ భగవంతుడి పైన, ధర్మాన్ని పైన ఏమైనా అవగాహన ఉందా, ఆలోచన ఉందా అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని విషయాలు ఈ వైసీపీ నాయకులు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి దాంట్లో జంతు కొవ్వు కలిపారు అని చంద్రబాబు నాయుడు గారు సిట్టుకు సంబంధించిన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ నెయ్యిని మనం నేషనల్ కి సంబంధించినటువంటి ప్రయోగశాలకు పంపించారు. అక్కడ దాంట్లో నెయ్యి కాకుండా మరి ఇతరమైనటువంటి వాటి కలిశాయి అని చెప్తే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు కూడా కలిశాయని ఆ రోజు ఆ డైరీ అక్కడ పంపించినటువంటి ప్రయోగశాల రిపోర్ట్ ఇచ్చింది. ఈ రోజు ఆ జంతువులకు సంబంధించినటువంటి అవేమి ఆనవాళ్ళు లేవని చెప్పి ఈ రోజు సిబిఐ గాని ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణ సంస్థలు ఏవైతే చెప్తా ఉన్నాయో అవి చెప్తా ఉంటే దానికి ఈ రోజు వైవీవీ సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జంతువులకు సంబంధించినవి ఉన్నాయన్నాడు, తప్పు మాట్లాడినాడని. ఈ రోజు సిట్టు క్లియర్ గా ఇస్తా ఉంది, అది పూర్తిగా కెమికల్ కు సంబంధించింది, కెమికల్ ద్వారా తయారు చేసినటువంటి నెయ్యి, అది పూర్తిగా కూడా రసాయనాలతో కూడినటువంటి నెయ్యి, వాసన రావడానికి కూడా రసాయనాలు ఉపయోగిస్తారు అని ఈ రోజు క్లియర్ కట్ గా వాళ్ళు ఎవిడెన్స్ తో ప్రకారం కూడా ఇస్తే ఇంకా మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గుందో లేదో నాకైతే అర్థం కావడం లేదు. కానీ భగవంతుడి పైనటువంటి వాళ్లకు నమ్మకం లేదని చెప్పొచ్చు. ఈ రోజు అదే పార్టీలో, ఈ రోజు ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, మేమందరం హిందువులు, మేము నమ్ముతాం మా భగవంతుడిని. నేను అడుగుతా ఉన్నా, మీ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుడు హిందువా డైరెక్ట్గా చెప్పండి. ఒకరైనా చెప్పగలరా ఆ పార్టీలో ఉండేవాడు? నువ్వు హిందువే కానివాడు, హిందువుల మనోభావాలు నువ్వు ఎట్లా కాపాడుతావు? కనీసం నువ్వు మాట్లాడడానికి, మీరు మాట్లాడడానికి కనీసమైనటువంటి అర్హత ఉందే అని అడుగుతా ఉన్నా. ఇంతమంది భక్తుల మనోభావాలను అన్యాయం చేసి ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి పిఏ ఖాతాలో, చిన్నప్ప ఖాతాలో 4,59,00,000 రూపాయలు ఎట్లా దానికి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి చెప్పే పరిస్థితి ఉందని అడుగుతా ఉన్నా. మీకేమీ సంబంధం లేకపోతే, ఆ నెయ్యికి సరఫరా చేసినటువంటి ఆ ఏజెన్సీలకు సరఫరా లేకపోతే ఆ డబ్బులు మీకు ఎందుకు వచ్చాయనే దానిపైన చెప్పాల్సినటువంటి బాధ్యత లేదని అడుగుతా ఉన్నా. అన్ని రకాల కల్తీ, మద్యంలో నాశనం చేశారు, అన్ని రకాల దోచుకున్నారు. భగవంతుని దగ్గర కూడా ఇంత అన్యాయం చేస్తే మీకు భగవంతుడు క్షమించడు. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్లకు పుట్టగతులే ఉండవనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ రోజు మేము ఏదో రాజకీయంగా చేసేటువంటి కార్యక్రమం కాదు. ఈ రోజు ఇంతమంది చేశామంటే రాజకీయం కోసమే రాలేదు, భగవంతుని పైన నమ్మకాన్ని పెంచుకోవడానికి వచ్చాం. భగవంతుడు జరిగినటువంటి అపచారానికి శుద్ధి చేసే కార్యక్రమానికి ఈ రోజు మేము వచ్చాం. కానీ ఇదేదో రాజకీయం చేసేది కాదు. మీకు నిజంగా దేవుడి పైన భక్తి ఉంటే మీరు క్షమాపణ చెప్పి చేసిన తప్పులు ఒప్పుకుంటే కనీసం ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమిస్తాడు. కానీ లేకపోతే ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రశ్నలకు మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని చోట్ల ఏం మాట్లాడినా, ఆ రోజు సిట్టేస్తే అదేదో చంద్రబాబు నాయుడు గారి జేబు సంస్థ మాట్లాడినారు. ఈ రోజు సుప్రీంకోర్టు నేరుగా సిబిఐకి ఇచ్చి సిబిఐ ద్వారా విచారించి నిజ నిజాలు నిగ్గుదల్చారు. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు న్యాయంగా నీతిగా ఆ యొక్క ధర్మాన్ని నమ్ముకునేటువంటి హిందువుల మనోభావాలను దెబ్బతీయకుండా ముందుకు పోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ, ఇంకొకసారి దయచేసి మీరెవరు భగవంతుని గురించి మాట్లాడేటువంటి సాహసం కూడా చేయొద్దు. నిజంగా భగవంతుని పైన నమ్మకం ఉంటే తప్పు ఒప్పుకొని చెంపలేసుకొని భగవంతుడు జరిగినటువంటి అన్యాయం మీ యొక్క హయాంలో జరిగింది కాబట్టి మీరు ఆ అన్యాయానికి క్షమాపణ చెప్తే ఖచ్చితంగా భగవంతుడు మీకు సహాయం చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.